దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడనీ కృప, ఆరాధ్య దైవమనీ కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. ఈరోజు మనకి దేవుడు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, ఎలాంటి విపరీతమైన హార్డ్షిప్స్ అంటే ఎలా ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎంత ఆపత్కాలమున్నా, మరి వా అలాంటి సమయంలో వాటి నుంచి మనము ఎలాగ విడుదల పొందాలి ఎందుకంటే మరి ఈరోజు ఎక్కడ చూసినా ప్రపంచంలో ప్రతి వ్యక్తికి కలుగుతున్నది ఏంటంటే భయం. నేను ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఏమండి మరి నా నాకు ఏమైపోతాను నా జీవితం అనే భయం అనే గుప్పెట్లో ప్రజలు బ్రతుకుతున్నారు. మరి లోకంలో చూస్తే మరి నిన్నగాక మొన్న మరి ప్రవీణ్ పగడాల్ గారిని చూడండి, చాలా దారుణం. ఆ కుటుంబం కొరకు మనందరం ప్రార్థన చేద్దాం. అందుకనే మనకు తెలిసిన వాక్యం ఏంటంటే, సేవకి వెళ్ళేటప్పుడు ఇప్పటి పరిస్థితిలో వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఒక్కడికి వెళ్ళేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళండి. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. ఎందుకంటే పావురం వలె నిష్కపటంగాను పాము వలె వివేకముగా మనం సేవ చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మరొక హెచ్చరిక ఏంటంటే, మరి మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఏడులో ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, నోవాహు కాలంలో రోజులు ఎలా ఉన్నాయో ఇప్పుడు రోజులు కూడా అలాగే ఉన్నవి కనుక మరి తినటము, త్రాగటము, పెళ్ళికి ఇవ్వటము, పెళ్లి చేసుకోవటము, మరి దీనికే మనం అలవాటు పడి ఉన్నాం కనుక దయచేసి ఇలాంటి సమయంలో ఆ కుమారుడు మరలా వచ్చునని ఉంది కనుక ఆత్మలో వర్ధిల్లండి, ఆత్మ బలం కలిగి ఉండండి, బుద్ధిగల కన్యక వలె సంఘం ఎత్తబడి స్థితిలో ఉండాలని ప్రార్థన చెయ్యండి. అందుకనే ప్రభు ఈరోజు నీతో నాతో ఎన్ని కష్టాలున్నా, ఎంత నువ్వు మరణ పడకలో ఉన్నా కానీ ఈరోజు ఐదు మాటలు మీతో నేను ఖచ్చితంగా పంచుకోవాలని ఆశపడుతున్నా. ఒకటి, మీకు ఏదొచ్చినా కానీ చూడండి, కష్టాలున్నా బాధలున్నా, నీ దగ్గర డబ్బులు లేవు, నువ్వు అప్పులు పాలైపోయినా, నీ ఒంటి మొత్తంలో రోగాలున్నా నిన్ను నీకు శత్రువు నీ ఇంటి వారే అవుతారు. అందుకనే ప్రభు ఐదు మాటలు ఈరోజు మీతో పంచుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఒకటి ఏమన్నాడంటే, rush to the Lord for refuge. ఏదొచ్చినా కానీ ఈ ప్రపంచానికి యేసు ప్రభు ఛాలెంజ్ చేసి చెప్పిన మాట ఒకటే, మత్తయి పదకొండు ఇరవై ఎనిమిది, ప్రయాసపడి భారం మోసుకుంటున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ఆయన దగ్గరికి పరిగెత్తుకెళ్ళు. ఆయనే మన కోట, ఆయనే మన కొండ, ఆయనే మన దుర్గము, ఆయనే మన రక్షణ శృంగము. మీరు తొంభై ఒకటో కీర్తన చదివితే ఆయన రెక్కలతో మనలను కప్పుతాడు. ఏ తెగులు రాకుండా, ఏమండి, ఏ తెగులు మన గుడారము సమీపించకుండా ఆయన కాచి కాపాడతాడు. ఫస్ట్ది, మనకి ఎలాంటి హార్డ్షిప్స్, ఏ కష్టంలో ఉన్నా మనము దేవుని దగ్గరికి పరిగెత్తాలి. రెండవది ఏమంటే, ఎప్పుడైతే దేవుని సన్నిధికి వచ్చావో, దేవుని దగ్గరకు వచ్చావో, యేసుక్రీస్తే నా దేవుడు, నా రక్షకుడు, నా ప్రభువు అని అంగీకరించి ఆయన సహవాసంలో నడుస్తున్నావో, రెండవ పని ఏంటంటే రిజాయిస్ ఇన్ the lord. ఖచ్చితంగా ఆ సృష్టికర్త, ఆ శ్రీమంతుడు, సర్వశక్తిమంతుడు, శాశ్వతమైన వాడు, అనంత జ్ఞాని నీకు దేవుడుగా ప్రభువుగా ఉన్నప్పుడు నువ్వు ఆయనలో ఆనందిస్తూ ఉండు. మూడవది ఏంటంటే roll your cares on God. అంటే నీ చింత యావత్తు కూడా వ్యక్తిగతంగా, కుటుంబంగా, గృహంలో, బిడ్డల భవిష్యత్తు ఏదున్నా కానీ ఆయన మీదకి రోల్ అంటే దొర్లించేయటం. దేవునికి మహిమ కలుగునుగాక. నాలుగోది ప్రభు అంటున్నాడు, receive the his righteousness. Receive the his, his righteousness. ఎప్పటికప్పుడు ఎంతమంది అయితే టీవీ చూస్తున్నారో యేసు ప్రభుని మీరు దేవుడుగా రక్షకుడుగా అంగీకరిస్తే మీ నోటి నుండి వచ్చే మాట ఏంటో తెలుసా? ఏం పొందుకోవాలంటే ప్రతిరోజు దేవుని యొక్క నీతి మాత్రమే పొందుకోవాలి. ఎందుకంటే ఆ శిలువ మీద ఆయన మన పాపమును తీసివేసుకుని తన నీతిని మనకు పంచాడు గనక ప్రతిరోజు నేను దేవుని యొక్క నీతే ఉన్నాననాలి. ప్రతిరోజు పొందుకోవాల్సింది ఆయన నీతిని. ఇది నాలుగు. ఐదోది చూద్దాం, rest in the Lord. Rest in the Lord. ఎప్పటికప్పుడు మరలా చెప్తున్నా, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో క్లియర్గా మాట్లాడతాడు, నా యొద్దకు వచ్చి విశ్రాంతి తీసుకోమన్నాడు. ఎవరు చెప్తారండి? ఏ తల్లి చెప్పదు, ఏ తండ్రి చెప్పదు, ఏ అన్న చెప్పడు, ఏ ఆదరణ కాదు. ఈ ఐదు మాటల గురించి కొన్ని నిమిషాలు మీతో మాట్లాడి మీ కొరకు ప్రార్థన చేస్తా. ప్రోగ్రామ్ అయిన తర్వాత మీకు తగ్గేంత వరకు కాల్ చేయండి, ప్రార్థన చేస్తా. స్వస్థతలు కాదండి, అన్నిటికంటే నిత్యరాజ్యం కొరకు మనం ప్రయాసపడదాం. ఆయన చాలామంది ప్రవక్తలు చెబుతున్నారు ఈ రెండు వేల ఇరవై ఎనిమిది సంఘం ఎత్తబడుద్దని. ఆయన ఎప్పుడు వచ్చినా మనకు పర్లేదు, కానీ మనం సిద్ధపడుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఫస్ట్ చూద్దాం, ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడే మాటలు ఏంటంటే, ఫస్ట్ది ఏమండి, rush to the Lord for refuge. మన జీవితంలో అద్భుతాలు చూడాలన్నా, ఆశ్చర్యకార్యాలు చూడాలన్నా, సంఘం పెరగాలన్నా, మనం ప్రశాంతంగా జీవించాలన్నా నీకు నాకు దేవుడు ఫ్రీగా ఇచ్చింది ఏంటో తెలుసా? ప్రార్థన అనే ఆయుధం. ఏ ఇంటిలో అయితే ఈరోజు ఎంత దారుణం అయిపోయిందంటే, ఫోన్ చూడటానికి టైం ఉంటుందండి, అనేకమైన చూడటానికి టైం ఉంటుంది, కానీ దేవుని సన్నిధిలో ఒక్క గడి అయినా లక్షలు లక్షలు మనం సంపాదిస్తున్నాం, కానీ అవి ఎక్కడ తీసుకెళ్ళి పోస్తున్నామో మనకు అర్థం కాని స్టేజ్. అంటే హాస్పిటల్ పరిగెత్తున్నాం, లక్షల కోట్లు ఇచ్చేస్తున్నాం, మనము ఆ చనిపోయిన బాడీని మాత్రమే తీసుకొస్తున్నాం. కానీ రోమా ఎనిమిది పదకొండు చదవండి, యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల చావుకు లోనైన ప్రతి ఒక్క శరీరము తన ఆత్మ ద్వారా మరలా బ్రతికింప చేస్తాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే బైబిల్లోనంట ఏమండి రెండు వందల ఇరవై రెండు ప్రార్థనలు ఉన్నాయంట. ఏమండి ఎన్నిసార్లు రాశాడు ప్రార్థన అనే మాటకి? రెండు వందల ఇరవై రెండు సార్లు ప్రార్థన అనే మాటను రాశాడు. దానిలో పాత నిబంధనలో వన్ సెవెంటీ సిక్స్ ప్రార్థన అనే మాట కావచ్చు, ప్రార్థన అనే ప్రాముఖ్యత కావచ్చు. కొత్త నిబంధనలో మాత్రము నలభై ఆరు సార్లు ప్రార్థన అనే మాటను పరిశుద్ధాత్ముడు పొందుపరిచాడు. ఏమండి నేను ఇప్పుడు అడుగుతున్నాను, ఎంతమంది మీరు ప్రతి ఉదయకాలమున ప్రార్థన చేస్తున్నారు? మధ్యాహ్నం ప్రార్థన చేస్తున్నారు, సాయంకాలం ప్రార్థన చేస్తున్నారు. దానియేలు ప్రతిదినం మూడు సార్లు క్రమం తప్పకుండా, దావీదు ఏడు సార్లు. అలాగ వారు వారి భక్తి వారు చేసుకుంటూ వెళ్ళారు. ఎంతో గొప్పగా దేవుని మహింపరిచారు. అందుకే ఈరోజు ఎందుకు ఈ మాటలు నేను తీసుకుని, ఇది కడవరి కాలంలో ఏ చిన్న కష్టం వచ్చినా వారు వెనక్కి వెళ్ళిపోతున్నారండి. నాకు యేసు ప్రభు వద్దండి, నాకు సుఖం కావాలి, ఇప్పుడు అప్పులు తీరాలి, ఇప్పుడే రోగం పోవాలి, ఇప్పుడే ఇల్లు కట్టుకోవాలి, ఇప్పుడే కారు కొనుక్కోవాలి, ఇప్పుడే పిల్ల పెళ్ళి అవ్వాలి, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడే. కానీ ఇది దావీదు చేసే ప్రార్థన మీరు కూడా చేస్తున్నారు. కీర్తన నూట రెండు రెండు ప్రకారం స్పీడిలి త్వరగా నా మొరకు ఉత్తరమంటున్నాడు, కానీ దేవుడి టైంలో మీకు ఇస్తాడు. మొదటి మాట ఏంటంటే త్వర త్వరగా చెప్తా, rush to the Lord for refuge. మనమందరం కూడా చేయవలసిన మాట ఏంటంటే, ఏ కష్టం వచ్చినా కానీ ఏదొచ్చినా కానీ మీరు ఎక్కడ పరిగెత్తుకు రావాలో తెలుసా? ఎక్కడ పరిగెత్తుకు రావాలంటే దేవుని దగ్గరికి పరిగెత్తుకు రావాలి. ఓకే, ఫస్ట్ది కీర్తనల గ్రంథము ముప్పై ఏడులో ఒకటి నుంచి పదకొండు వరకు ఈ ఐదు మర్మాలు దాగి ఉన్నాయండి. మొట్టమొదటిది ఏమన్నాడు? ముప్పై ఏడులో ఒకటి నుంచి మూడు వరకు, చెడ్డవారిని చూసి నీవు వ్యసన పడకము, దుష్కార్యములు చేయవారిని చూసి మచ్చర పడకము, వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు. ఏమంటే పచ్చని కూర మొక్క వలె వారు వాడిపోదురు. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము. సో చాలామంది దేవుని దగ్గరికి వచ్చినాకంటారు, వాడు మరి వేరే త్రోవలో లక్షల లక్షలు కోట్లు కూడా సంపాదిస్తున్నారు, మరి మా ముందే వాడు అన్నీ చేశాడు, మా పరిస్థితి ఏంటండి? చూడండి, ఇదే కీర్తనలో యెహోవా కొరకు కనిపెట్టుకును దేశాన్ని భూమిని స్వతంత్రించుకున్నాని క్లియర్గా ఉంది. సో ఎప్పుడైతే సత్యాన్ని కనుక మనం అనుసరించామో మీరందరూ స్వతంత్రులు అవుతారు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే దేవుని దగ్గరికి పరిగెత్తుకెళ్ళు, ఆయన బలిష్టమైన చేతి కింద దాగి ఉండు, తగిన కాలమందు దేవుడు ఖచ్చితంగా నిన్ను హెచ్చిస్తాడు. Amen, hallelujah, glory to God, glory to God. అందుకనే ప్రభు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే, మొదటిది ఏంటంటే మొదటిది Rush to the Lord. అందుకని ప్రభు అన్నాడు, ఎందుకు పరిగెత్తాలంటే అక్కడికి ఎందుకు పరిగెత్తాలంటే, మీరు కీర్తనలో ఇరవై మూడులో ఒకటి నుంచి ఆరు వరకు చదవండి. యెహోవా మన కాపరి, మనకు లేమి కలగదు. పచ్చిగల చోట్ల ఆయన పరుణ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు, ఆ శత్రువు ఎదుట మన భోజనాన్ని సిద్ధపరుస్తాడు. మన తల నూనెతో అంటి ఉండి ఆరోగ్యమనే గిన్నె నుండి, సమాధానమనే గిన్నె నుండి, ఐశ్వర్యమనే గిన్నె నుండి, ఆత్మలనే సంపాదననే గిన్నె నుండి పొంగి పొర్లుతుంది. మనుషుల సహాయం వ్యర్థం. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మనము ఎక్కడికి పరిగెత్తాలంటే దేవుని దగ్గరకు మాత్రమే మనం ఖచ్చితంగా పరిగెత్తాలి. Hallelujah, glory to the God. ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గరికి పరిగెత్తావో, రెండవ పాయింట్ ఏంటంటే rejoice in the Lord. Hallelujah. ఏమంటున్నాడు? Rejoice in the Lord. ఇదే కీర్తనల గ్రంథంలో ముప్పై ఏడులో నాలుగులో ప్రభు అంటాడు, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలన్నీ తీర్చును అంటున్నాడు. ఈనాడు క్రైస్తవులకి చేతగాని పని ఏంటంటే, నీలో ప్రభు ఉండి, నీతో ప్రభు ఉండి, పరిశుద్ధాత్మ రూపంలో నీలో ఉండి తన ఆత్మ ద్వారా అన్నీ చేయగలుగుతున్నా కానీ, ఏమండి నాకు భయం వేస్తుందండి, దిగులేస్తుందండి, రాత్రిపూట ఏదో వచ్చి నన్ను తొక్కేస్తుందంటే, నీలో అంత భయం ఎందుకుంటుందంటే, కొలసి మూడు పదిహేను పదహారు ప్రకారం క్రీస్తు యొక్క వాక్యము మీలో సమృద్ధిగా ఉంటే ఏమండి ఈ సమాధానం కూడా సమృద్ధిగా ఉంటుంది. సో ఎలాంటి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, రెండోది ఏంటంటే నువ్వు ఆయన యందు మనం ఖచ్చితంగా ఆనందించి తీరాలి. ఆమేన్, హల్లెలూయా. మూడోది చూద్దాం. ఎప్పుడైతే నువ్వు ఆ ఆయనలో ఆనందిస్తూ ఉన్నావో, మూడోది ఏం చేయాలో తెలుసా? మనం ఏం చేస్తామంటే ప్రతిదీ తండ్రి అంటాడు నేను చూసుకుంటానంటాడు, తల్లి అంటది నేను ప్రార్థన చేస్తానంటది. అసలు మనకి ప్రభు ఏ భారం పెట్టలేదండి. ఆ సిలువ మోసిన తర్వాత మనకున్న కష్టాలు, బాధలు, వర్తమాన భూత భవిష్యత్ కాలం అన్నిటిని కూడా అంట కొలసి రెండు పద్నాలుగు ప్రకారం ఒక పత్రం మీద రాసి మేకులతో కొట్టి చేవురాతతో తుడిచివేశానంటాడు. మూడోది చూద్దాం, Roll your cares on to God. మీకున్న చింత యావత్తు, నేను ఎప్పుడు చెప్తాను, మీకు ఒక పుస్తకం పెట్టుకోండి, ఆ పుస్తకంలో మీ బాధలన్నీ రాసుకోండి. ఇసుకే అంటే ఉత్తరం మీద రాసుకుని దేవుని దగ్గర పెట్టినప్పుడు దేవుడు ఆయనకి జవాబిచ్చాడు. మనం ఏం చేస్తాం, అవి రాసుకోం. ఏదో కిరాణా సామాను అన్నీ రాస్తాం, కూరగాయలు అన్నీ రాస్తాం. మరి మీ భవిష్యత్తుకి పిల్లలకి ఎంత ఫీజు కావాలి, లేకపోతే ఎంత ఖర్చు అవుతుంది, ఒక ప్లానింగ్ ప్రకారం మీ రిక్వెస్ట్లన్నీ రాసుకోండి.
దేవుడు ఖచ్చితంగా వాటన్నిటిని నెరవేరుస్తాడు. అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అదే ఎప్పుడైతే మీరు మీ బాధలన్నీ roll your cares unto God, ఐదవ వచనములో చూస్తే ప్రభు అంటాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యములన్నీ, నీ మార్గములన్నీ అప్పగింపంటే నీ అప్పు ఆయన మీద వేసి, బిడ్డ పెళ్ళి ఆయన మీద వేసి, నీకు పిల్లలు లేరు, సంతులేని దాన్ని ఇల్లాలుగా చేస్తాడు కదా. కీర్తనలు నూట పదమూడు తొమ్మిది ధ్యానిస్తూ ఉండంగా గృహం లేదు ఆయనే ఇల్లు కట్టిస్తాడని నూట ఇరవై ఏడు ఉంది కదా. అలా ఎప్పుడైతే మీ బాధలన్నీ ఆయన, నీ మార్గం అంటే అదే, నీకున్న నీకున్న పరిస్థితులన్నీ ఆయన మీద వేసినప్పుడు ఖచ్చితంగా అన్నాడు ఆయన నీ కార్యము నెరవేర్చును. రెండండి, ఇంగ్లీషు వచ్చిన వాళ్ళకి రెండు మాటలు చెప్తా. డిలైట్ అండ్ కమిట్ అంటే దేవునిలో ఆనందించు, కమిటెడ్ అంటే దేవునికి నీ బాధలన్నీ అప్పగించు. ఎందుకంటే ఆయన మోసాడు కనుక నువ్వు మోయవలసిన అవసరం లేనే లేదు. ఆమేన్. నీ మార్గం ఆయనకు అప్పగిను, నీ స్టడీ ఆయనకు అప్పగించు, నీ బాధలు ఆయనకు అప్పగించు, నీ రోగాన్ని ఆయనకు అప్పగించు, నీ పరిస్థితులన్నింటినీ ఆయనకు అప్పగించు. ఎందుకంటే ఆయన మొదటి పేతురు ఐదు ఏడు ప్రకారం ఆయన మిమ్మల్ని గురించి చింతిస్తాడు. మనల్ని గురించి చింతించేవాడు యేసు ప్రభు తప్ప ప్రపంచంలో ఎవరు లేరు. మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు, యేసు ప్రభుని తప్ప. ఆయన నమ్మదగిన వాడు కనుక. థర్డ్ పాయింట్ ఏంటంటే మీ బాధలైన ఆయన మీద అప్పగించినప్పుడు ఆయన మీ కార్యములన్నీ నెరవేరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేని గురించి కూడా మీరు చింతించవలసిన అవసరం లేనే లేదు. ఓకే, ఫోర్త్ది ఏమన్నాడంటే receive the Lord your righteousness. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఆమేన్, హల్లెలూయా. ఇదేంటంటే ఐదు నుంచి ఆరు వరకు ఎప్పుడైతే నువ్వు ఆయనకి నీ మార్గం అప్పగిస్తావో నీ కార్యం నెరవేరుస్తాడు. ఆరులో చూస్తే ఆయన అంటాడు, ఆయన నీ వెలుగును వెలుగు వలె నీ నీతిని మధ్యాహ్నమందు నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. అర్థమైందండి? ఆయన నీతిలో నిలుచున్నాడు. ఆయన నీతి అని అనుకున్నవాడంట వెలుగంట మధ్యాహ్నం ఎలాగుంటుందో నీ పరిస్థితి కూడా అంత గొప్పగా ఉంటుంది. నువ్వు ప్రతి ఒక్క స్థితిలో కూడా నిర్దోషిగా ఆయన ముందు మనం నిలబడతామంట. అందుకని ఈ భూమి మీద ఇంకా నీవు యేసుక్రీస్తుని రక్షకుడుగా అంగీకరించకపోతే ఇప్పుడైనా మేము ఎవరిని మార్చట్లేదండి. ఆయన నీలోకి వస్తే, ఆయన దేవుడు ప్రభువని నువ్వు గనక అంగీకరిస్తే చాలు, నీ పాపము క్షమించబడతాయి, నీ దోషము కడగబడుతుంది, నువ్వు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు, నీ ఇల్లు పరలోకం ఉంటుంది. ఈరోజు తన నీతిని మనం కలిగి ఉండాలి, ఆయన నీతిని పొందుకున్నాలి. చివరి మాట చెప్పి మీ కొరకు ముగిస్తా. ఎప్పుడైతే నీతి కలిగి ఉన్నావో, ఆయన నా నీతి నా పాపమునంతా ఆయన మోసాడని నువ్వు నమ్ముతావో, నీకు పొందుకునేది ఏంటో తెలుసా? Rest in the Lord. Hallelujah. ఏం పొందుకుంటావంట?
Rest in the Lord. మీరు ఏడు నుంచి పదకొండు వరకు మీరు మరలా మరలా మీరు చదువుకుంటే, యెహోవా యందు మౌనము గుండి కనిపెట్టుకునుము, మార్గములు చూసి ఎవరిని చూసి కూడా వ్యసన పడకు, కానీ కోప్పడకుండా కీడు చేయకుండా యెహోవా కొరకు కనిపెట్టుకో, దేశమును స్వతంత్రించుకుంటావు. హెబ్రీ నాలుగు ఎనిమిది ప్రకారం ప్రభు ఏమన్నాడో తెలుసా? దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంటుంది. సహోదరుడా, ఈరోజు ఎలాంటి హార్డ్షిప్స్లో ఉన్నా, ప్రపంచమంతా వదిలేసిన నిన్ను, నీకు మరణమే శరణమని డాక్టర్ల చేతులు ఎత్తేసిన నా ప్రభు అంటున్నాడు, ఈరోజే నా దగ్గరికి రా, పరిగెత్తుకుంటారా, నా దగ్గరికి వచ్చి నాలో ఆనందిస్తూ ఉండు, నా దగ్గరకు వచ్చి నీ భారమంతా నా మీద వెయ్యి, నా నీతిని నీలోకి తెచ్చుకో, పొందుకో, ఖచ్చితంగా నీవు విశ్రాంతిని తీసుకునే ఆ ఆయన వచ్చే రాకడలో పరలోకాన్ని స్వతంత్రించుకుంటావు. నువ్వు నీతిమంతుడిగా ఈ భూమి మీద జీవవృక్షం వలె బ్రతుకుతావు. భూమి మీద ఆయన వచ్చే టైంలో అన్ని సుఖాలు, శారీరక సుఖములన్నీ కూడా అధికమైపోతాయి, ఆదాయం అధికమైపోతుంది, సంతోషం అధికమైపోతుంది. ఏమండి, ఈరోజు మన ప్రాబ్లం ఏంటంటే ఏ కుటుంబంలో కూడా ప్రార్థన అనేది లేదు. ఈ ఐదు మీ జీవితంలో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. దేవుడు మీ ప్రతి కష్టము నుంచి ఖచ్చితంగా విడిపిస్తాడు.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారములో యేసయ్య చేసిన కొన్ని మేలు తలుచుకుని యేసయ్యని మహింపరుద్దాం. ఈమె పేరు ఆదిలక్ష్మి అండి, శ్రీకాకుళం. ఒళ్ళంతా వాపు వచ్చేసిందండి. ఎన్ని మందులు వాడినా మరి తగ్గలేదు. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఒక వన్ వీక్
ఆమె ప్రార్థన చేసిన తర్వాత ఆ వాటర్ తాగుతున్నప్పుడు వాటర్లో ఏం లేదు కానీ విశ్వాసము. ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అన్న నా బాడీలో ఉన్న వాపంతా తగ్గిపోయినది. అలాగే వాళ్ళ కొడుకు ధనేశ్వరరావు, ఇతను ఏంటంటే భయంకరమైన తాగుడు. అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే ప్రార్థించిన వాటర్ని ఆ పిల్లోడు తాగాడో, కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, అతను ఆ తాగుడు మానటమే కాదు, రక్షణ కూడా పొందాడు, బాప్తీసం కూడా పొందుకున్నాడు. ఒకే కుటుంబంలో రెండు అద్భుతాలు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. నగరి అనే ప్రాంతము, వాళ్ళ మదర్ ఫోన్ చేసి, మా శివ అండి భయంకరమైన మెంటలు, ఇంటికాడుండడు, ఎక్కడెక్కడో తిరుగుతాడు, మేము ఎవరం ఏదన్నా చెప్పినా కానీ మమ్మల్ని తిరిగి కొట్టేవాడని. అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే తన కొరకు ప్రార్థన చేశామో, ఇంచుమించు నాకు తెలిసి ఒక రెండు వారాలు ప్రార్థన చేశాం. ఇప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే, అయ్యా నా బిడ్డను మీరు మంచిగా చేసి మరలా నాకు అప్పగించారు అని. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నెక్స్ట్ గురువారం నాడు సిస్టరు బెంగళూరులో ఉన్నారు. మరి వాళ్ళ అత్తగారు సడన్గా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు. అయితే ఎక్కడ ఎతికినా కానీ మరి దొరకలేదు. నేను ఆత్మ ప్రేరేపణతో చెప్పాను, ఇంచుమించు ఒక గంటలో ఆమె మరలా వస్తుంది మీ ఇంటికి అన్నప్పుడు, వీళ్ళు ఎప్పుడైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళారో వేరే వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర అప్పగించారు. మరి ఆ కుటుంబానికి ఇచ్చిన సమాధానంకై దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఒక్కటి చెప్తున్నానండి, దేవుడు మనకిచ్చిన పని ఏంటో తెలుసా? రోగులను స్వస్థపరచాలి, చనిపోయే వారిని లేపాలి. మరి ఈయన పేరు కలపాల నిరీక్షణరావు, గుడివాడ. ఒక రెండు మూడు వారాల క్రితం మన ప్రోగ్రాం చూశారు. అంతకుముందు కూడా చాలా నెలల నుంచి చూస్తున్నారు. అయితే ఒకరోజు నాకు కాల్ చేశారు. తనకి యాక్సిడెంట్లో ఆ బ్రెయిన్కి దెబ్బ తగిలింది. అప్పటి నుంచి ఆయన నిలబడలేడు, కూర్చోలేడు. ఒకవేళ నిలబడితే అతను వెనక్కి పడిపోయేవాడంట, నిద్ర పట్టేది కాదు. కేవలం దేవుని మహిమ కొరకు ఆయన ఫోన్ చేసి చెప్తున్నాడు, అయ్యా ఇప్పుడు నేను నడిచినా నేను పడిపోవట్లేదు, మరి ఇప్పుడు నాకు చాలా బాగుంది అని చెప్పిన సాక్ష్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈమె పేరు అలివేలండి. ఆ షాద్ నగర్ దగ్గర ఉన్న ఆ రంగారెడ్డి. దేవుణ్ణి ఇప్పుడే నమ్ముకుంటున్నారు. మిడ్ నైట్ మరి ఆమె లేచినప్పుడు ఆ ఎప్పుడైతే ఆ యూరిన్కి బయటికి వెళ్ళిందో ఒక చీకటి శక్తి ఆమెను పట్టి అప్పటి నుంచి ఆ బాడీని విడిచిపెట్టట్లేదంటండి. ఇది నేను చెప్పింది కాదు, ఆమె చెప్పిన సాక్ష్యమే. అయితే ఆ ఆమెకి ఒళ్ళంతా ఇక మంటలు, నొప్పులు, అది పైనుంచి కింద వరకు పాకుతూనే ఉంటుందంట. దేవుడు చేసిన గొప్ప మేలేంటంటే, ఎప్పుడైతే తల మీద ఆమె నూనె పెట్టుకోమని ఫోన్లో ప్రార్థించినప్పుడు, అన్నా ఇప్పుడు మరి నాకు చాలా బాగుంది, అది నాలో నుంచి వెళ్ళిపోయిందని. అయితే తర్వాత జరిగింది ఏంటంటే, అలా కుమార్తె కూడా శిరీష ఆ చీకటి ఆమెను ఆవరించటం వల్ల భయంకరంగా మరి వాళ్ళ మదర్ మీద తిరగబడటం, ఏవేవో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం. కానీ మరలా శిరీష కొరకు ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థన చేశామో ఆమె సంపూర్ణమైన విడుదల పొందుకుంది. నేను చెప్తున్నాను కదండి, రోగులను స్వస్థపరిచి చనిపోయిన వారు లేపి ఆయన నామమున దెయ్యములు వెళ్ళగొట్టి కొలసి ఒకటి పదమూడు ప్రకారం అంధకార సంబంధమైన అధికారంలో నుండి అనేక ప్రజలను ఆయన రాజ్య నివాసులుగా చేయటమే మన బాధ్యత. ఇట్టి మహిమ గల కార్యములకే మన దేవునికే మహిమ కలుగునుగాక. Amen, amen, amen.
అయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యా నింపమని అడగండి, యేసయ్యా నింపమని అడగండి. పవిత్ర మోకాళ్ళు నొప్పులు ఉంటాయి. నిజంగా తగ్గినాయా? నిజం చెప్పు. Okay, God bless you.
ముందుకు ఆపరేషన్ కాకముందు నుంచి, ఆపరేషన్ అయిన నుంచి మళ్ళీ పక్కన వస్తుంది. వస్తుంటే బాగా నొస్తుందని పొద్దున్న దాకా అల్లాడుతున్నా, జ్వరం కూడా వచ్చింది బాగా. మరి పక్క నొప్పి తక్కువ అయింది.
ఇప్పుడు తగ్గిందా లేదా? గడియ చప్పట్లు కూడా దేవుడు చూపిస్తా.
అంటే నేను లేవలేదు, పెయిన్ ఉందా, కానీ తర్వాత లేచిన పెయిన్ వెళ్ళింది, పోయింది.
ఏ పెయిన్ వెళ్ళింది?
మెడ నొప్పి.
నేను ప్రవచించానా? ఒకరికి మెడ నొప్పి ఉందని చెప్పానా? తల్లి నీ పేరు లావణ్య. లేకలేకపోయావు, మెడ నొప్పి ఉంది, లేచినాక తగ్గింది. అంటే విశ్వాసంతో పరుగెత్తుకుని లేమన్నాడా లేదా? ఓకే, గడియ చప్పట్లు కూడా దేవుడు చూపిస్తా. ఓకే, ఏ నొప్పి ఉంది నీకు? ప్రార్థన చేయక మునుపు కడుపులో నొప్పి ఉందా? ప్రార్థన చేసినాక తగ్గిందా? ఆ కొంచెం కూడా తగ్గిందా? ఓకే, ఏం పేరు నీ పేరు? వర్షిని. ఏ ఊరు మీది? మక్రేష్పల్లి. ఇప్పుడు నొప్పి లేదు, దేవునికే మహిమ. చెప్పు, యేసయ్యా నన్ను స్వస్థపరిచినందుకు వందనాలు. ఓకే, గాడ్ బ్లెస్ you నాయన.
Let us pray. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు మహిమ కలుగునుగాక. అయినా ఇప్పటి వరకు మాటలిన్న ప్రతి కుమారుడిని చేతులకు అప్పగిస్తున్నా. అయ్యా, రోగంలో ఉన్నారా, దరిద్రములో ఉన్నారా, చీకటి క్రియలతో బాధపడుతున్నారా, ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారా, బిడ్డలు పెళ్ళిళ్ళు కావట్లేదని తల్లిదండ్రులు కుమిలిపోతున్నారా, ఈ దేవుణ్ణి మా దేవుని మేము ఎందుకు నమ్ముకున్నామంటున్నారా? అయ్యా, ఏది ఏమైనా నీ బిడ్డలు నీ యొద్దకు వచ్చినప్పుడు వారికి విశ్రాంతే ప్రభువా. ఇదిగో ఇప్పుడే వాటన్నిటికీ పరిష్కారం ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడును మాకిచ్చావు కనుక ఇప్పుడే నీ ఆత్మ వారి మీద కుమ్మరించబడునుగాక. వారి మీదకి ఎప్పుడైతే నీ ఆత్మ దిగినదో వారి బూదిగంతముల వరకు సాక్షులుగా ఉండునుగాక. నా తండ్రి, నీ బిడ్డలను తాకండి, తల నుండి అరికాలు వరకు వారిని స్వస్థపరచండి. నీవు పొందిన గాయముల చేత
నీవు కార్చిన రక్తము ద్వారా నీ బిడ్డలకు సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. చీకటి క్రియలు, చెడు క్రియలు, అంధకార క్రియలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ యేసు నామములో నీ రక్తము ద్వారా బయటికి వచ్చునుగాక ప్రభు. ఉద్యోగాలు దయచేయండి, వివాహాలు జరిగించండి అయా. కనని గర్భము యేసు నామములో కనునుగాక. ప్రతి సంఘము బహుగా ఫలించునుగాక. సేవకుడిని బలపరచండి ప్రభువా. నా తండ్రి నీకు వందనాలు. నా ప్రార్థన ఆలకించి ప్రతి బంధకం నుంచి విడిపించినందుకు వందనాలు. ఇదిగో నాయన, ఈ ప్రోగ్రాం కొనసాగుటకు నాయన నిరంతరం సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.